Hi, hello, welcome to our channel Sravanthi Bolloju home vlogs. ఈరోజు వీడియోలో పాలక్ పన్నీర్ తయారీ విధానాన్ని చూపిస్తున్నాను. ఇది రోటీస్లో కానీ నాన్స్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లోనే డాబా స్టైల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్ని తీసుకొని ఈ పన్నీర్ను మీడియం సైజ్ క్యూబ్స్గా కట్ చేయండి. పన్నీర్ ముక్కలు కొంచెం పెద్దవిగా ఉంటేనే పాలక్ పన్నీర్ టేస్టీగా ఉంటుంది. నేను చూపించిన విధంగా కట్ చేస్తే సరిపోతుంది. అదేవిధంగా మిగతా పన్నీర్ని కూడా ఇలా మొత్తం క్యూబ్స్లా కట్ చేసేయండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్కి ఒక ఆరు కట్టల వరకు పాలకూరను తీసుకోండి. పాలకూరను కట్ చేసేటప్పుడు ఆకులు మాత్రమే తీసుకొని కాడల్ని కట్ చేయండి. పాలకూర మొత్తాన్ని ఇలా కాడలు లేకుండా కట్ చేసిన తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో పాలకూర వేసి అలాగే ఒక స్పూన్ సాల్ట్ను వేసి కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని శుభ్రంగా కడిగి ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల నెయ్యిని వేయండి. నెయ్యి కొంచెం హీట్ అయ్యాక క్యూబ్స్గా కట్ చేసిన పన్నీర్ను వేసి పచ్చి వాసన పోయి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా పన్నీర్ ఫ్రై అయ్యాక ప్లేట్లోకి తీసుకోండి. అదే ప్యాన్లో ఒక రెండు స్పూన్ల నెయ్యిని వేసి నెయ్యి కొద్దిగా హీట్ అయ్యాక కారానికి సరిపడా పచ్చిమిర్చిని వేసి అలాగే కట్ చేసి పెట్టిన పాలకూర తరుగును వేసి ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించండి. ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికాక పాలకూరలోకి ఇలా వాటర్ వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు చల్లారనివ్వండి. తర్వాత మిక్సీ జార్లో ఉడికించిన పాలకూర మిశ్రమాన్ని వేసి అలాగే రుచికి తగినంత ఉప్పు, ఒక నాలుగు వెల్లుల్లిని వేసి మెత్తగా మిక్సీ పట్టండి. తర్వాత కర్రీ కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు లవంగా, మూడు ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క, ఒక బగారా ఆకు, రెండు మీడియం సైజ్ ఆనియన్ తరుగు, ఒక నాలుగు పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఒక రెండు టమాటాల తరుగు, కొంచెం కరివేపాకును వేసి ఈ మిశ్రమాన్నంతా ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి.
ఆనియన్ ఇలా గోల్డెన్ కలర్ రాగానే ఒక స్పూన్ అల్లం, అర స్పూన్ పసుపును వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. అల్లం ఫ్రై అయ్యాక గ్రైండ్ చేసి పెట్టిన పాలకూర మిశ్రమాన్ని వేయండి. మిశ్రమం వెయ్యగానే వాటర్ పోయకుండా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేశాక వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా పాలకూరలో వాటర్ యాడ్ చేసిన తరువాత గ్యాస్ని హై ఫ్లేమ్లో ఉంచి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. పాలకూర చక్కగా ఉడికాక ఒక స్పూన్ ధనియాల పొడిని వేసి అలాగే ఫ్లేవర్ కోసం కసూరి మేతిని వేయండి. కసూరి మేతి పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. అలాగే ఫ్రై చేసి పెట్టిన పన్నీర్ని కూడా వేసి ఒకసారి కలిపి ఒక రెండు స్పూన్ల నెయ్యిలో ఫ్రై చేసిన కాజుని నెయ్యితో సహా అలాగే పన్నీర్పై వేసేయండి. ఇది కూడా ఆప్షనలే, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోయినా కర్రీ టేస్టీగానే ఉంటుంది. ఇలా కర్రీ మొత్తం లో ఫ్లేమ్లో ఉడికి ఆయిల్ పైకి తేలగానే కొంచెం కొత్తిమీరను చల్లి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, పాలక్ పన్నీర్ రెడీ. చూసారా, ఇంట్లో ఉన్న వాటితోనే ఎంతో ఈజీగా పాలక్ పన్నీర్ ప్రిపేర్ చేసుకోవచ్చు. నా వీడియో గనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.